కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్యభాగము పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము 1వ అధ్యాయము 17వ వచనం. యెషయా గారికి కలిగిన దర్శనములో యెహోవా దేవుడు మాట్లాడుచున్నారు. కీడు చేయుట మానుడి, మేలు చేయుట నేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసించబడు వానిని విడిపించుడి, తండ్రి లేని వారికి న్యాయం తీర్చుడి, విధవరాలి పక్షముగా వాదించుడి. ఆమెన్, హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలకు లోబడి దేవుని చిత్తానుసారంగా జీవించేవారు సాటివారికి కీడు కల్పించుట ఎంత మాత్రము తగదు. లోకానుసారులు మరియు దేవునికి భయము లేని వారు ఇతరులకు కీడు కల్పించుటకు సిద్ధమవుతారు. ఇటువంటి వారు దేవుడు ఉన్నాడు అనే సంగతి తెలియదు. మనము చేసే ప్రతి పని దేవుడు ఆకాశ మండలము నుండి చూస్తున్నారు. కావున ప్రియ సహోదర సహోదరి, ఇతరులకు సాటివారికి కీడు కల్పించవద్దు. ఇది దేవుని ఆజ్ఞ. ఒకవేళ తెలియక పొరపాటున చేసి ఉంటే దేవునికి ప్రార్థన చేసి, దేవా, ఫలానా వ్యక్తికి నేను అన్యాయముగా కీడు కల్పించాను, నన్ను క్షమించు అని దేవునికి ప్రార్థిస్తే తక్షణమే దేవుడు మన పాపములను క్షమిస్తారు. ఇంకా ఎన్నటికీ ఇటువంటి పనులు చేయకుండా దేవుని శక్తిని పొందుకోవాలి మరియు మేలు చేయుట అలవాటు చేసుకోవాలి. హింసకు గురి అయిన వారిని విడిపించాలి, బాధలకు గురి అయిన వారిని విడిపించాలి, వారికి సహాయం చేయాలి. తండ్రి లేని వారి పక్షమున న్యాయం జరిగించాలి. విధవరాలి పక్షమున నిలబడి ఆమెకు న్యాయం జరిగేలా చూడాలి. ఇలా చేసినప్పుడు ఆ పరలోకపు తండ్రి మనకు అనేకమైన మేలులు, అద్భుత కార్యములు జరిగించగలరు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో మీ ప్రియబిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ ప్రియబిడ్డల యొక్క అవసరతలు, అక్కరలు, కొరతలు తీర్చండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వ్యాధిగ్రస్తులను ముట్టి బాగు చేయండి. శరీరంలో ఎక్కడ ఏ బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతల నుండి విడుదల కలుగునుగాక.
గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. కుటుంబ కలహాల నుండి విడుదల దయచేయండి. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించేలా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో మీ యొక్క సేవ చేసి మిమ్మలను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా తల్లిదండ్రుల మాట విని మీ నామమునకు మహిమ తెచ్చే బిడ్డలుగా చేయండి. పిల్లలు స్కూలుకి వెళ్ళి వచ్చుచుండగా దారి ప్రయాణంలో మీ కాపుదల దయచేయండి. చదువుతున్న చదువుల్లో తోడై ఉండండి. మంచి జ్ఞాపక శక్తి దయచేయండి. మంచి ఆరోగ్యం దయచేయండి. తల్లిదండ్రుల మాట విని ఎటువంటి చెడు స్నేహములు చేయకుండా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో వారికి సాటి అయిన సహాయకులను నియమించండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహకారులను నియమించండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.